హలో, మన ముకుంద జ్యువెలరీస్ డిసెంబర్ పద్నాలుగున హన్మకొండకు వస్తుంది. First factory outlet.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
నేటి సమాజంలో సోషల్ మీడియా ప్రభావం ప్రతి ఒక్కరిపై తీవ్రంగా పడుతోంది. ఏది అవసరం, ఏది అనవసరం అన్న సంగతి మరిచి ప్రవర్తిస్తున్నారు. దీంతో లేనిపోని కొత్త సమస్యలను, జబ్బులను కొని తెచ్చుకుంటున్నారు. సోషల్ మీడియా ఇరవై ఒకటవ శతాబ్దపు ఆధునిక పోకడ. ఇది నేటి తరానికి సరికొత్త ట్రెండ్గా మారింది. కాస్త తీరిక దొరికితే చాలు memes, videos, Snapchat, Insta, Facebook, YouTube, X అంటూ రకరకాల మాధ్యమాల్లో తెగ శోధన చేస్తూ ఉంటారు. దీనివల్ల బ్రెయిన్ రాట్ లక్షణాలు కనిపించే ప్రమాదం ఉందని అంటున్నారు పరిశోధకులు. ఈ విషయాన్ని ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ ప్రెస్ రిలీజ్ లో పేర్కొంది. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి సంబంధించి బ్రెయిన్ రాట్ అనేది official word of the year గా ప్రకటించింది. అసలు ఈ బ్రెయిన్ రాట్ అంటే ఏంటి అన్న ప్రశ్న ప్రపంచవ్యాప్తంగా చాలా మందిలో తలెత్తుతుంది. ఉదయం లేచిన వెంటనే లేదా రాత్రి పడుకునే ముందు తదేతంగా అనవసరమైన చెత్త కంటెంట్ చూసే లక్షణాలను బ్రెయిన్ రాట్ అని అంటారు. దీనిని ఇంకా వివరంగా తెలుసుకోవాలంటే మన శరీర పనితీరు గురించి తెలుసుకోవాలి. సాధారణంగా శరీరాన్ని ఎంత పని పెడితే మెదడు, మనసు అంత ఉత్తేజంగా ఉంటుంది. అదే ఏ పని చేయకుండా ఉన్న పలంగా ఏదైనా పని చేస్తే తట్టుకునే సామర్థ్యం శరీరానికి ఉండదు. ఒళ్ళు నొప్పులు, నీరసం లాంటివి తలెత్తుతాయి. అలాగే మెదడుకు కూడా పని పెడుతూ ఉండాలి. అనవసరమైన వాటిని చూస్తూ కాలం వెళ్ళబుచ్చితే మెదడు పనితీరుకు కొంత ఇబ్బంది కలిగే ప్రమాదం ఉందని ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ తన పరిశోధనలో గుర్తించింది. అదే ఏదైనా కొత్త విషయాన్ని తెలుసుకునేందుకు కొత్త అంశాలపై దృష్టి పెడుతూ ఇంటర్నెట్ను ఉపయోగించి క్రియేటివ్గా ఆలోచిస్తూ మెదడుకు పని పెడితే అప్పుడు అది చురుగ్గా పనిచేస్తుంది. ఈ బ్రెయిన్ రాట్ కు గురి కాకుండా ఉంటుందని చెబుతున్నారు నిపుణులు. ఈ బ్రెయిన్ రాట్ లక్షణాలను గుర్తించడం ఎలా అనే అనుమానం తలెత్తవచ్చు. ముందుగా ఇంటర్నెట్ లో చూసిన మీమ్స్, జోక్స్ మీ మెదడులో నిరంతరం తిరుగుతూ ఉంటే అది మొదటి లక్షణంగా గుర్తించాలి. అలాగే ఇంటర్నెట్ స్లాంగ్ అవసరం లేకుండా ఒక్క వాక్యం కూడా రాయలేకపోతే అప్పుడు కూడా మన మెదడు బ్రెయిన్ రాట్ కు గురవుతుందని చెప్పవచ్చు. అలాగే ఏదైనా ఒక అంశంపై ఎక్కువసేపు దృష్టి పెట్టకపోవడం, ఏదైనా ఒక అంశంపై ఫోకస్ చేయలేకపోవడం, అకాడమిక్ పర్ఫార్మెన్స్ దెబ్బతినడం అంటే ఇంటలెక్చువల్ అంశాలపై దృష్టి సారించలేకపోవడాన్ని కూడా బ్రెయిన్ రాట్ గా పరిగణించవచ్చు అంటున్నారు పరిశోధకులు. ఈ లక్షణాలు ఎక్కువగా చిన్న పిల్లల్లో ఉంటాయంటున్నారు. ఇక పెద్దవారి విషయానికి వస్తే ముందుగా మెమొరీ లాస్, ఏ విషయాన్ని కూడా ఎక్కువసేపు గుర్తుంచుకోలేరు. అలాగే మోటివేషన్ ఇస్తూనే ఉండాలి, కొంతవరకు పని చేయగలుగుతారు. అంటే నిరంతరం ఈ పని చేసావా, చేయకపోతే చెయ్యి అని చెబుతూ ఉండాలి. దీంతో పాటు ఏ చిన్న విషయానికైనా ఇట్టే ఇరిటేషన్ ఫీల్ అవుతూ ఉంటారు. అంటే బ్రెయిన్లో ఒక రకమైన చికాకు పెరుగుతూ ఉంటుంది. వీటన్నిటికంటే ఇంకా ప్రధానమైనది ఎలక్ట్రానిక్ డివైస్ పై ఆధారపడి జీవించడం. అంటే నలుగురితో కూర్చొని సరదాగా మాట్లాడుకునే తీరిక లేకపోవడం, సరదాగా గడపలేకపోవడం అనేది ఆధునిక యుగంలో పెరిగిపోతుంది. వినోదం కోసం ఎలక్ట్రానిక్ డివైస్ పై ఆధారపడి ఉండడం వల్ల బ్రెయిన్ రాట్ బారిన పడే అవకాశం ఉందని అంటున్నారు నిపుణులు.
ఈ లక్షణాలన్నీ ఉండే వారిలో మెదడు చురుకుతనం తగ్గిపోతుంది. అప్పుడు ఏ పని చేయాలన్నా బుద్ధి పుట్టకుండా స్తబ్దుగా ఉండే పరిస్థితులు నెలకొంటాయి. అందుకే వీటిని అధిగమిస్తూ జీవన ప్రమాణాలు మెరుగుపరుచుకోవాలని సూచిస్తున్నారు. ఈ బ్రెయిన్ రాట్ లక్షణాల నుంచి బయటపడడానికి అధిగమించడం ఎలా అన్న సందేహాలు కూడా చాలా మందిలో కలగవచ్చు. అయితే ఈ దినచర్యను పాటించడం వల్ల మంచి పురోగతి సాధించవచ్చు అంటున్నారు నిపుణులు. అందులో మొదటిది సంతృప్తిగా నిద్రపోవడం. ఆయుర్వేదం నుంచి అలోపతి వరకు ప్రతి ఒక్కరూ చెప్పేది ఒకటే, మంచి నిద్రను మించిన ఆరోగ్యం ఎక్కడా లేదు అని. శరీరానికి అవసరమైన నిద్రను అందించడం వల్ల శరీరం, మెదడు చురుగ్గా పనిచేస్తాయి. ఇలా కూడా ఈ వ్యాధిని అధిగమించవచ్చు. మైండ్ఫుల్నెస్ అంటే ధ్యానం, ప్రాణాయామం లాంటివి చేయడం చాలా ముఖ్యం. దీంతో పాటు శారీరక వ్యాయామం చేయడం ద్వారా కూడా మెదడుకు రక్త ప్రసరణ అయ్యేలా చూడవచ్చు. తద్వారా మెదడులోని నరాలు ఉత్తేజపడతాయి, చైతన్యవంతం అవుతాయి. ఇలా బ్రెయిన్ రాట్ నుంచి దూరంగా ఉండేందుకు అవకాశం ఉంది. ఆకుపచ్చగా కనిపించే పార్కులు, టూరిస్ట్ ప్రదేశాల సందర్శన, ఆహ్లాదంగా ఉండే వాతావరణాన్ని అనుభూతి చెందడం, అక్కడే కొన్ని గంటల పాటు గడపడం వల్ల బ్రెయిన్ రాట్ నుంచి అధిగమించవచ్చు. ప్రకృతికి దగ్గరగా గడపడం వల్ల ఈ వ్యాధి బారిన పడకుండా ఉండవచ్చు. జంక్ ఫుడ్ వదిలిపెట్టి మంచి న్యూట్రిషనల్ ఫుడ్ తీసుకోవడం వల్ల కూడా మెదడుకు మంచి సంకేతాలు వెళ్లేందుకు దోహదపడతాయి. అలాగే మైండ్ వీలైనంత వరకు ఖాళీగా ఉంచండి. రేపు చేయాల్సిన పనుల గురించి ఎక్కువగా ఆలోచించకుండా ఉండడం వల్ల ఈ బ్రెయిన్ రాట్ ను అధిగమించవచ్చు. మీ మెదడులోని డేటాను బ్రెయిన్ లో ఉంచి అదే ఆలోచనలో గడపకుండా ఉండేందుకు ఒక పుస్తకంలో రాసుకుంటూ ఉండాలి. అప్పుడు డేటాను మన మెదడులో ఎక్కువసేపు భద్రపరచుకోవాల్సిన అవసరం ఉండదు. అప్పుడు బ్రెయిన్ ప్రెషర్ తగ్గుతుంది. అలాగే పుస్తకాలు అధికంగా చదవడం, పజిల్స్ ఫిల్ చేయడం, కొత్త విషయాలు తెలుసుకోవడం, మీకు తెలిసిన మేధావులతో చర్చించడం, క్విజ్ ప్రోగ్రామ్స్ చూడడం వల్ల కూడా మెదడుకు పని పెట్టిన వారు అవుతారు. అప్పుడు ఈ బ్రెయిన్ రాట్ నుంచి బయటపడేందుకు అవకాశాలు మెండుగా ఉంటాయని నిపుణులు చెబుతున్నారు.